ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఆరు కోట్ల యాభై లక్షలుగా మన మున్సిపాలిటీ డిమాండ్ అనేది ఉండడం జరిగింది. ఇందులో మొండి బకాయిలు అంటే గత అంతకుముందు సంవత్సరాల బకాయిలే ఒక కోటి ముప్పై లక్షలుగా ఉన్నాయి. ప్రస్తుత సంవత్సరానికి సంబంధించి ఐదు కోట్ల ఇరవై లక్షలుగా మనకు డిమాండ్ ఉండడం జరిగింది. ఈ మొండి బకాయిల రా చెల్లించకపోవడం వల్ల మనకు పర్సంటేజ్ పైన కూడా ప్రాబ్లం అనేది జరుగుతుంది. అదేవిధంగా పదిహేనో ఆర్థిక సంఘం నిధులు రావాలంటే కూడా సుమారు ఎయిటీ పర్సెంట్ చేయాల్సిన అవకాశము మున్సిపాలిటీకి ఉంది. కాబట్టి గత మొండి బకాయిలు ఉన్న వాళ్ళందరూ కూడా చెల్లించి మున్సిపాలిటీ అభివృద్ధికి దోహదపడాలి. మీ మీరు చెల్లించే డబ్బులు శాలరీ శాలరీ శానిటేషన్ వర్కర్స్కి, అలాగే వెహికల్స్ శానిటేషన్ వెహికల్స్ యొక్క జీ మెయింటెనెన్స్ అండ్ ఫ్యూయల్ కోసమే ఖర్చు అవుతుంది. కాబట్టి మన రెగ్యులర్గా ప పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవడంలో శానిటేషన్ కార్మికులు అలాగే స్వచ్ఛ ఆటోల యొక్క అవసరం అత్యంత అవసరం. కాబట్టి మనము వాటిని వాళ్లకు నిరంతరంగా చెల్లించే దానికి మున్సిపాలిటీకి పన్నులు అవసరం, పన్నులు చెల్లించే వాళ్ళు అవసరం, డబ్బులు కూడా అవసరం. కాబట్టి ఎవరైతే బకాయిదారు ఉన్నారో ప్రాపర్ ట్యాక్స్ హోల్డర్స్ అందరూ కూడా మేము ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ కూడా సకాలంలో చెల్లించినట్లయితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు మాకు అభివృద్ధి కార్యక్రమాలు చేయించడానికి కూడా. అలాగే మనకు ఆర్థిక సంవత్సరం మొదట్లో ఏప్రిల్లో చెల్లించుకున్నట్లయితే ఫైవ్ పర్సెంట్ రిబేట్ అనేది కూడా వస్తుంది. అదేవిధంగా మనం చెల్లించుకోకుండా మార్చిలో తెలిస్తే మనకు ఇంట్రెస్ట్ అనేది కూడా వస్తుంది. కాబట్టి సపోజ్ ఒక వంద రూపాయల ట్యాక్స్ హోల్డర్కి మనం ఏప్రిల్లో చెల్లించుకుంటే తొంభై ఐదు రూపాయలు అనేది వస్తుంది. అదే మార్చ్ నెక్స్ట్ ఇయర్ మార్చికి వచ్చినప్పుడు అది నూట పది రూపాయలుగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఆ తేడాను మీరు గమనిస్తే ముందే చెల్లించే అవకాశం ఉంటుంది. ఈ దీన్ని గమనించి వచ్చే ఆర్థిక సంవత్సరానికి మీరు ఏప్రిల్లోనే చెల్లించుకున్నట్లయితే మీకు ఒక ఫైవ్ పర్సెంట్ రిబేట్ అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఇదే సందర్భంలో నేను ఆ దాన్ని ఆ విషయాన్ని కూడా మీ అందరికీ కూడా తెలియజేయాలనుకుంటున్నాను. ఎవరియర్స్ ఎరియర్స్ ఎవరైతే ఉన్నారో లేదా ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బకాయిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ముప్పై ఒకటి లోపు చెల్లించేస్తే మాకు మున్సిపాలిటీకి ఫండ్కు రావడానికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా మేము జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని గమనించి పట్టణ ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను.